నమ శివాయ సాంబాయ సగణాయ నసూనవే కైలాసాచలవాసాయ మహాదేవాయ శంభవే. ఓం నమ శివాయ. అభిషేక ప్రియ శివ అన్నారు. పరమేశ్వరుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. చెంబెడు నీళ్లు పరమేశ్వరుడి మీద పోస్తూ హరహర మహాదేవ అన్నా కూడాను స్వామివారు చాలా ఆనందపడతారు. ఎందుకండి అంటే ఆయన గరళాన్ని మింగి గరళకంఠుడయ్యాడు కదా, అందుచేత గొంతంతా కూడా మంటగా ఉంటుంటుంది స్వామివారి పాపం. అందుచేత ఒక చెంబెడు నీళ్లు హరహర మహాదేవానికి వస్తే చాలు, చల్లగా ఉండి ఆహా మంచిదిరా నాయన, నీకేం కావాలో తీసుకో అంటాడన్నమాట. అందుచేత గంగను ధరించి గంగాధరుడయ్యాడు. అగ్నిని ధరించి ఆ స్వామి చాలా విశేషకరమైనటువంటి ఆ త్రిమూర్తి తత్వంలో విరాజిల్లుతున్నాడు కదా. ఆయనకి మూడు కళ్ళు ఉంటాయి, మధ్యలో ఉండేది అగ్నినేత్రం. అందుకే ఆయన మన్మధుణ్ణి జయించాడు. ఈ ప్రపంచంలో రెండు దివ్యశక్తులు ఉన్నాయి కదా, ఒకటి కాలం, రెండోది కామం. ఈ రెండింటినీ జయించిన వాడు ఎవరండి? మహేశ్వరుడే కదా. మరి అదేంటండి అట్లా అంటారంటారా? కాలాన్ని జయించాడు కాబట్టి ఆ మార్కండేయుడిని బతికించాడు. యముణ్ణి ఒక్క తన్నుదంతే ఆయన అంత దూరం పడ్డాడు. హరహర మహాదేవాన్ని కౌగులించుకుని ఆయనకి పరిపూర్ణమైన చిరంజీవత్వాన్ని ప్రసాదించాడు. అందుచేత ఆయన కాలాన్ని జయించాడు, యముణ్ణి కూడా జయించాడు. కాబట్టి కాలాన్ని జయించిన వాడు పరమేశ్వరుడు. అలాగే కామ తత్వానికి నిదర్శనమైన మన్మధుణ్ణి తన మూడవ కంటి ముక్కంటితో ఒక్కసారిగా తెరిచి భస్మీపట్లం చేశాడు. కామాన్ని కాలాన్ని రెండింటినీ జయించాడు కాబట్టి అంతకన్నా గొప్పవాడు ఈ సృష్టిలో ఉన్నారా చెప్పండి. అందుకనే మన మనస్సు ఎప్పుడూ కూడా కోతిలాగా ఎటెటో పోతూ ఉంటే మన మనసు నిలకడ కోసం ఓం శివాయ నమః అనుకుంటే చాలు, నిలకడలేని మనసు నిలకడగా వస్తుందండి. అందుకే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో ఎప్పుడూ కూడా సోహం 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 అంటుంది. సోహం అంటే శివోహం అని అర్థం. అందుకనే శివోహం సచిదానందం, శివోహం సచిదానందం. ఏ మానవుడైతే నిత్యం తను నిద్ర నుంచి లేస్తూనే శివనామం చేసుకొని, నిద్రపోయేటప్పుడు కూడా శివనామంతోనే నిద్రపోతూ, ఉదయాన్నే నిద్ర లేవగానే హరినామం శివనామం చదువుకుంటూ హరి ఓం అంటూ నిద్ర నుంచి లేచి ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో పరమేశ్వరుణ్ణి గ్రహిస్తారో అదే యోగశాస్త్రంలో జీవుడు పరమాత్మతో కూడి ఏకీభవించడం అన్నమాట. అందుకే తెల్లవారుజామున నాలుగున్నరకే లేచి అందరూ యోగా ఆచరించండి అంటున్నది శాస్త్రం. యోగశాస్త్రం చెప్పింది కూడా ఏంటంటే, నీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలే నీ యొక్క ఆయుః పట్టు అని. ఆయుష్ పెరగాలంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని మనం చక్కగా చూసుకోవాలి అన్నమాట. అందుకనే మనం ముద్ర వేసి ఇలా రెండు ఈ యొక్క చూపుడు వేలు మధ్య వేలు ఇలా పెట్టుకొని ఇలా ముక్కుని బిగించి ఒక ఎడమ ముక్కులో నుంచి ఎడమ ముక్కులో నుంచి గాలిని పీలుస్తాం అని, మరలా అదే ముక్కులో నుంచి ఈ పక్క ముక్కులో నుంచి కుడి ముక్కులో నుంచి గాలిని వదులుతాం. ఇది యోగశాస్త్రం చెప్పే రహస్యం. ఇక్కడ ఏం పీల్చి ఏం వదులుతున్నామంటే సోహాన్ని పీల్చి ఆ శివతత్వాన్ని వదులుతున్నాం అన్నమాట. ఆ శివతత్వంతో ఈ శరీరం అంతా కూడాను హాయిగా ఆనందంగా ఉంటుంది. అందుకని ముక్కులు రెండు గాలిని మనం యోగశాస్త్రంలో ఇట్లా ముక్కుని బిగదీసి అని అంటారు. ఎందుకని ఇట్లా అంటే, ఇలా ఎవరైతే ఎక్కువసార్లు అంటారో వాళ్ళు ఆయుష్ బాగా పెరుగుతుంది. ఏంటంటే ఆయుష్ ఎందుకు పెరుగుతుందంటే లోపల ఉన్న కల్మషం అంతా బయటికి పోయి శివుడు ఒక్కడే మిగులుతాడు. ఆ శివయ్యకు మరణం లేదు కదండి, అందుకని ఎన్నాళ్ళైనా మనం బతకచ్చు. భలే సూత్రం చెప్పాను కదా మరి. అందుకని మీరు కూడా వీలైనప్పుడు అంటూ కూర్చోండి కాసేపు, మీకు తెలియకుండానే మీ ఆయుష్ పెరుగుతుంది. ఇదే శివరాత్రి మహత్యంలో దాగిన పరమార్థం మరి. అందుకే మనం తప్పనిసరిగా యోగాభ్యాసం చేయాలి, యోగశాస్త్రం నేర్చుకోవాలి అన్నారు. యోగశాస్త్రానికి శివపరమాత్మకి అవినాభావ సంబంధం ఉంది. మనసుని కట్టి పడివేయాలంటే యోగాధ్యయనం ద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాసాల తత్వరీత్యా శివనామాన్ని ధ్యానం చేయాలి. అప్పుడే పరమేశ్వరుడు మనకి ఆ యొక్క జ్ఞాననేత్రాన్ని తెరిపిస్తాడు. నీ యొక్క శరీరతత్వాన్ని నువ్వు అర్థం చేసుకొని లయమైపోతావు శివుళ్ళో. ఈ శరీరం కూడా ఆయనదే అని చెప్పడమే దీనిలో దాగిన పరమాత్మ లక్షణం అన్నమాట. ఇది మహాశివరాత్రి నాడు జాగరణప్పుడు మనం చేయవలసినటువంటి గొప్ప విశేషం. అందుకే జాగరణ చేస్తూ మనం గనక అంటూ కూర్చున్నాం అనుకోండి, తెలియకుండానే మన ఆయుష్యాయం పెరిగి తీరుతుంది. నూట యాభై సంవత్సరాలు కూడా బతకచ్చు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదని చెప్పేసి మనకు సైంటిఫిక్ రీజన్ ద్వారా కూడా తెలుస్తున్నటువంటి నగ్న సత్యం అన్నమాట. అంతేకాదు, సదాశివునికి వేటితో అభిషేకం చేస్తే ఆయన ఆనందపడతాడో తెలుసా అండి? ఆవు పాలు మనకి సర్వసౌఖ్యాన్ని ప్రసాదిస్తాయి. ఆవు పెరుగు కీర్తి, ఆరోగ్యం, బలాన్ని ఇస్తుంది. ఆవు నెయ్యి ఐశ్వర్య వృద్ధికి తార్కాణం అన్నమాట. తేనె తేజస్సుకు వృద్ధినిస్తుంది. చెరకు రసం ధనం బాగా వచ్చేట్టు చేస్తుంది. పంచదార దుఃఖాలు లేకుండా చేస్తుంది. దుఃఖనాశనం అన్నారు పంచదారతో అభిషేకం చేస్తే. కొబ్బరి నీళ్ళు సర్వ సంపదల వృద్ధి కొబ్బరి నీళ్ళు అన్నమాట. భస్మజలం మహాపాపహరం. పాపాలన్నీ పటాపంచలైపోవాలంటే భస్మంతో నీళ్లతో అభిషేకం చేయాలి. బిల్వజలం భోగభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. గరిక నీరు పోయినటువంటి ధన కనక వస్తు వాహనాలు మరలా వస్తాయి. అందుకే గరిక వేసి నీటిలో అభిషేకం చేయాలి. మనం పోగొట్టుకున్న సంపద అంతా వస్తుందన్నమాట. రుద్రాక్ష జలం, రుద్రాక్షలున్న ఏకముఖి రుద్రాక్ష చాలా విశిష్టవంతమైంది. అసలు ఏకముఖి ధరించడమే జన్మ జన్మాంతరాల సుకృత పుణ్యఫలం అన్నమాట. ఎవరు పడితే వాళ్ళు ధరించలేరు ఏకముఖి. ఏకముఖి కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదించవచ్చండి. అసలు ఏకముఖి అనేటువంటిది దొరకడం చాలా దుర్లభం అన్నమాట. ఇట్లా గుండ్రంగా ఉన్నటువంటి ఏకముఖి నా ఒక్కడి దగ్గరే ఉంది. ఇది సాక్షాత్తు చెట్టు నుంచి కోసుకుని వచ్చిన ఏకముఖి అన్నమాట. లక్ష రూపాయలు అవుతుంది ఇది కావాలంటే. అంటే దీనికి అనిర్వచనీయమైన రేటు, ఇంత అని చెప్పలేము, ఇంత అంత చెప్పలేనంత అన్నమాట. ఇంత గొప్ప విశేషమైన ఏకముఖిని నీటిలో వేసి శివరాత్రి నాడు కనుక అభిషేకం చేస్తే ఓహో, తరగని సంపదతో మీరు జీవితాన్ని గడుపుతారు సుమా అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదన్నమాట. రుద్రాక్ష జలం ఐశ్వర్య ప్రాప్తికి నిదర్శనంగా చెప్పారు. అలాగే సువర్ణ జలం దారిద్ర్య నాశనం చేస్తుంది. సువర్ణం అంటే ఇది, ఇట్లాంటి గొలుసు సువర్ణం, దాన్ని నీటిలో వేసేసి అభిషేకంలో ఉపయోగించుకోవచ్చు. చూసారా ఎంత విశేషకరమో మరి. అలాగే అన్నంతో కూడాను స్వామివారికి అభిషేకం చేస్తాం ఆర్ద్ర నక్షత్రం రోజు, అది ఆయుర్వృద్ధి. ద్రాక్ష పళ్ళ రసం కార్యజయాన్ని ప్రసాదిస్తుంది. అలాగే కస్తూరికా జలం చక్రవర్తిత్వాన్ని ప్రసాదిస్తుంది. మామిడి పండ్ల రసం చర్మ వ్యాధుల్ని పోగొడుతుంది. పసుపు నీళ్ళు సకల శుభదాయకం.
అలాగే నేరేడు పండ్ల రసం వైరాగ్యాన్ని ప్రసాదిస్తుంది. గంధం పుత్రలాభాన్ని ప్రసాదిస్తుంది. పుష్పాలు, వివిధ రకాలైన పుష్పాలన్నీ కూడా నీటిలో వేసి నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ అంటూ మనం అభిషేకం చేయాలి. భూలాభానికి నిదర్శనం అన్నమాట. నవరత్న జలం ధాన్య గృహప్రాప్తికి నిదర్శనం. ఖర్జూర ఫలజలం శత్రుహాని. శత్రువులు అనేవాళ్ళు పోవాలంటే ఖర్జూర పళ్ళు నీటిలో వేసి అభిషేకం చేయాలి. ఇవన్నీ కూడా శివరాత్రి నాడు మనం మహాన్యాసకపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేసేటప్పుడు అర్ధరాత్రి సమయంలో మాఘకృష్ణ చతుర్దశి నాటి అర్ధరాత్రి మహాదేవుడు లింగరూపంలో వెలిసిన ఆ దివ్యవంతమైనటువంటి అదృష్టకరమైనటువంటి సమయాన ఇటువంటి అన్నిట్లోతో కూడా కలిపి మనం అభిషేకం చేసి తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.